గుర్రం జాషువా సాహితీ పురస్కారాన్ని ప్రముఖ అభ్యుదయవాది గుమ్మా సాంబశివరావు, సాహితీవేత్త గౌరవ్ నాయుడుకు ఇవ్వనున్నట్లు ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు వెల్లడించారు. జాషువా నూట ఇరవై తొమ్మిదవ జయంతి సందర్భంగా ఈ నెల ఇరవై ఏడున పురస్కార ప్రదానోత్సవం జరగనుంది. ఈ నేపథ్యంలో కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లను ఎమ్మెల్సీ లక్ష్మణరావు శనివారం జాషువా విజ్ఞాన కేంద్రంలో ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ బ్రాడీపేటలోని జాషువా విజ్ఞాన కేంద్రంలో ఈ కార్యక్రమం జరుగుతుందని, కవులు, కళాకారులు, మేధావులు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. సిపిఎం నగర కార్యదర్శి పాసం రామారావు, నళినీకాంత్, కిరణ్, కృష్ణకాంత్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మహాకవి గుర్రం జాషువా నూట ఇరవై తొమ్మిదవ జయంతి సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన జరగబోతూ ఉంది. ఈ సందర్భంగా Guntur నగరంలో ప్రముఖంగా పనిచేస్తున్న గుర్రం జాషువా విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో గత పదేళ్లుగా గుర్రం జాషువా సాహిత్య పురస్కారాలని అందజేస్తూ ఉన్నాం. ఈ సంవత్సరం గుర్రం జాషువా సాహితీ పురస్కారాలని ఇద్దరు ప్రముఖులకి ప్రకటించాం. శ్రీ గంటేటి గౌర్నాయుడు, ఆయన ఉత్తరాంధ్రకు చెందిన ప్రముఖ కవి, అనేక పుస్తకాలు రాశారు. పాడుదమా స్వేచ్ఛాగీతం అనే గొప్ప పాటని ఆయన రచించడం జరిగింది వారికి. అలాగే డాక్టర్ గుమ్మా సాంబశివరావు, ఆయన ఆంధ్ర లయోలా కళాశాల విజయవాడలో తెలుగు అధ్యాపకులుగా పనిచేసి రిటైర్ అయ్యారు. దాదాపు ముప్పై నుంచి నలభై వరకు తెలుగు సాహిత్యం మీద ఆయన పుస్తకాలు రాయటం జరిగింది. వీరిరువురికి, డాక్టర్ గుమ్మా సాంబశివరావుకి, గంటేటి గౌరీనాయుడికి ఈ గుర్రం జాషువా సాహిత్య పురస్కారాలను అందజేస్తున్నాం. ఈ పురస్కారాల ప్రధానోత్సవ సభ సెప్టెంబర్ ఇరవై ఏడో తేదీ సెప్టెంబర్ ఇరవై ఏడో తేదీ సాయంత్రం నాలుగు గంటలకి టూ బై సెవెన్ బ్రాడీపేట గుర్రం జాషువా విజ్ఞాన కేంద్రంలో జరుగుతుంది. ఈ అవార్డుల ప్రదానోత్సవానికి ఇద్దరు ప్రముఖులు హాజరవుతున్నారు. శ్రీ వి బాలసుబ్రహ్మణ్యం, శాసనమండలి మాజీ సభ్యులు, ప్రముఖ సాహితీవేత్త. శ్రీ ఎంఎస్ శర్మ, ఆయన కూడా శాసనమండలి మాజీ సభ్యులు, ప్రజాశక్తి పూర్వ సంపాదకులు. వాళ్ళిద్దరూ కూడా ముఖ్య అతిథులుగా హాజరవుతున్నారు. వాళ్ళిద్దరూ కూడా సామాజిక అంశాల మీద మాట్లాడతారు.